హాయ్ అండి, బాగున్నానా? బాగలేనా? హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. బయటికి పోయి వచ్చిన, మేకప్ లేదు అంటే నా మామూలుగా మేకప్ వేసుకోను, చెప్తున్నాను అనమాట. కొంచెం ఏమన్నా నల్లగా కనిపిస్తే ఏంది ఇట్టుంది దరిద్రంగా, రోజు మమ్మల్ని మోసం చేస్తుంది అనుకోకండి. రోజు కొంచెం పౌడర్ పూస్తా ఫ్రెండ్స్, ఇలా పౌడర్ పూయలే అందుకనమాట. ఓకే మరి welcome to my channel. ఏంది సంత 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 ఈరోజు ఏంది కథ అనుకున్నారా? కూరగాయలు ఇంట్లో లేనే లేవండి. మాకు తెలిసిన షాప్ వాళ్ళు ఊరికి పోయినారు, లేరనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా కుదరదు ఇది. వేరే వాళ్ళ షాప్కి పోతే పోక పోక ఆహా వచ్చారు కదా ఈరోజు, రోజు రారు కదా మీరని చెప్పి అర్ధ కేజీ టమోటాలు 50 రూపాయలు కట్టుకుంటున్నారు, 100 రూపాయలు అంట. బయట మార్కెట్లో 20 రూపాయలు టమాటాలు. మాకు తెలిసిన షాప్లో అయితే 80 తీసుకుంటారు. వీళ్ళు కొత్తగా పోతే అంతే ఫ్రెండ్స్, మోసం చేసినారు మమ్మల్ని. అందుకనే మార్కెట్కి వెళ్ళాను నేను, మార్కెట్కి వెళ్ళాను నేను, మార్కెట్లో కూరగాయలన్నీ తెచ్చేసాను నేను. జంబలక్కడి జారు మిఠాయా పాట బాగుంది కదా. నేను అంతే ఫ్రెండ్స్, చాలా బాగా పాడతా పాటలు. నా వీడియోలను నేను చేసే వంటలు చూడగాకండి అయ్యా, నాకు భయం అవుతుంది. వంటల కోసం కామెంట్ పెడతారు. ఏ కామెంట్ నేను మాట్లాడే మాట వినకుండా క్యాబేజీ ఫ్రై సూపరు, బెండకాయ ఫ్రై సూపరు. నేనేడ బెండకాయ ఫ్రై తెచ్చి, నేనేడ క్యాబేజీ ఫ్రై తెచ్చి. కొత్తిమీర ఫ్రెండ్స్ తెచ్చిన, పొద్దున్న తెచ్చిన, ఫ్రెష్గా ఉంది. నాలాగా మాత్రం లేదు, నేను వాడిపోయినా అది మాత్రం ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్. సర్లే కానీ ఈ కూరగాయలు సంత మాకెందుకు అని అనుకుంటారేమో. వీడియోలు ఏం లేవు ఫ్రెండ్స్, ఏదో ఒకటి చేయాలి కదా అని ఈ వీడియో చేస్తాను అంతే, ఏం లేదు. చూడండి నాలాగా నిజాలు నిర్భయంగా ఎవరు చెప్పుకుంటారు. ఇది పిల్ల ఫ్రెండ్స్, పిల్ల క్యాబేజీ, తల్లి క్యాబేజీ లోపల దాక్కుంది, తీస్తా బయటికి. ఇది తల్లి క్యాబేజీ ఫ్రెండ్స్. చూడండి, పిల్లేమో లడ్డుగా లేదు, తల్లి ఏమో లడ్డుగా ఉంది. రెండు అనమాట, 2 కిలో. అసలైన ఘట్టం చూపిస్తా. అల్లము మీ ఊర్లో ఎంత ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఊర్లో పిరం ఉంది, అగ్గి పలుకుతుంది అల్లము. ఎప్పుడు కోడిగుడ్ల కూర తింటా ఫ్రెండ్స్ నేను, నాకు కోడిగుడ్ల కూర అంటే అంత ఇష్టము, అందుకే అల్లం తెచ్చుకున్నా. పావు కేజీ అల్లం వచ్చేసి 60 రూపాయలు ఫ్రెండ్స్. పావు కిలో అల్లం 60 అంటే అర్ధ కిలో అల్లం 120 రూపాయలు. కిలో అల్లం ఎంత? 240 రూపాయలు ఉంది మాకెళ్ళి అల్లము. ఖచ్చితంగా కామెంట్ చేయండి మీ ఊర్లో ఎంత ఉందో అల్లము. ఈ తొక్కలో సొరకాయ 20 రూపాయలు ఫ్రెండ్స్. ఏం చేయమంటారు చెప్పండి? మూరడు మూరడు ఉందిలేండి, ఏం పర్లేదు. దాంతో కూర చేయాలనో లేకుంటే ఏం చేయాలి. సారి బోడి మా సంచులో చేయి పెడుతుంది తీస్తుంది అనుకున్నారు దోశ. ఏంలో పచ్చిమిర్చి, బెండకాయలు నాలుగు ఉన్నాయి, ఆ నాలుగు ఉన్నాయి. మా అమ్మ టీపించుకొని వచ్చింది. క్యాబేజీ, పిల్ల క్యాబేజీ తూకం తక్కువ ఉందని బెండకాయలు నాలుగు మొఖాన్ని కొట్టినాడు ఆయన. ఇంకా తూకానికి తక్కువలేమ్మా వేస్తాలే అని.
కాకరకాయలు తెచ్చిన మా అమ్మకు షుగర్ ఉంది. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, మీరు ఏందో కాకరకాయలే తినరు, మీ అమ్మకు షుగర్ ఉంది అంటారని. అందుకే ఫ్రెండ్స్ తెచ్చిన.
ఒకసారి కాకరకాయలు అడిగితే పావు కేజీ ఎంత చెప్పింది? 60 రూపాయలు.
పావు కేజీ 60 రూపాయలు చెప్పింటే ఆమె ఒకటి పెట్టిన దండ, అమ్మ తల్లి తినాలన్నా వద్దమ్మా నా నిన్న పో పో పోయి నుంచి అనింది నన్ను. ఆ పోతున్న పోయినే ఉంటుందా అని చెప్పాను నేను కూడా. ఇవి వచ్చేసి నల్ల మిర్చి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నా, లేదంటే చేసేదాన్ని కాదు అనుకున్నారు కదా. అట్టైనా ఎట్టైనా చేస్తాను వీడియో, నేను ఎట్టైనా వీడియో చేస్తాను నేను. వారి నన్ను కరెంటు పోయింది ఫ్రెండ్స్, మధ్యలో కరెంటు పోయి డిస్టర్బ్ చేసింది ఫ్రెండ్స్. నేను బాగా జోష్లో మాట్లాడుతుంటే పచ్చిమిర్చి మా అమ్మ చూడండి ఈ కర్ర పచ్చిమిర్చి వాడుతుంది, పప్పు వేస్తే కర్రగా అవుతుంది ఫ్రెండ్స్. ఇది నాకు పప్పు కర్రగా ఉన్నా కానీ పర్వాలేదు కానీ కమ్మగా ఉండాలని తెచ్చుకుంటా. ఇవి నార్మల్ పచ్చిమిర్చి అంట. వాళ్ళు చెప్పేది ఏం తెలుసా, ఇది ఉద్యోగస్తులు వాడరు, ఇది ఉద్యోగస్తులు వాడతారు అంటారు. అంటే మేము ఉద్యోగం చేసేవాళ్ళం కాదనే వాళ్ళు చెప్పేది. విచిత్రంగా చెప్తారనమాట వాళ్ళు. కొంతమంది కారం మిర్చి అక్క జాబ్ చేసే వాళ్ళు కారం మిర్చి అని తీసుకుంటారంటారు. ఈ మీరేమంటారో చెప్పండి. మా సైడ్ అయితే అది ఉద్యోగం చేసే వాళ్ళు తీసుకోరంట, ఇవి మాత్రమే తీసుకుంటారంట ఉద్యోగం చేసేవాళ్ళు. నేను ఉద్యోగం చేయాలి కాబట్టి అవి కూడా తెచ్చుకున్నా ఫ్రెండ్స్. మీరు కూడా అంతేనా, మీ సైడ్ అట్నే అంటారా? ఏందో వాళ్ళు చెప్తారు షాపులు, కానీ మేమేమంటామంటే ఇవి కొంచెం చప్పగా ఉంటాయి మిర్చి, అవి కారం మిర్చి అంటాం ఫ్రెండ్స్. ఉద్యోగస్తులు కొనుక్కునేటివి ఇవంట, ఉద్యోగాలు కొనుక్కునేటివి అవి అంట. ఏమో నాకైతే వాటి గురించి తెలియదు. వీటిలో మటికాయలు ఉన్నాయి. ఇప్పుడు నాకు గుడ్డికళ్ళకి ఇదే పరీక్ష. ముందే కొంచెం సైట్ ఏడిసింది, తలనొస్తుంది. ఇవన్నీ ఏరుకోవాలి, ఇటు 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 చూసి ఇటు ఇటు చేసుకోవాలి, ఇవన్నీ పెద్ద టాస్క్. ఇంకా సరే, ఇంకా ఆ పంచాయతీ అంతా అయిపోయింది. దోని కొత్తిమీర, కరివేపాకు తెచ్చిన, సొరకాయ తెచ్చిన, బీరకాయ తేలే, వంకాయ తేలే, శాంతేలే, ఇంకా చిక్కుడుకాయ తేలే. రేట్ ఏమో ఇంత ఎత్తారు, భయం అవుతుంది. మార్కెట్లో వాన పడింది, మొత్తం గజిబిజి గజిబిజి బురద బురద ఉంది. ఇదే ఆడ తిరిగే నా మార్కెట్లో, నాకు బయటికి పోతే అని వాంతులు అవుతాయి. మామూలు వాంతులు కావు, ఉత్తుత్త వాంతులు అవుతాయి. మా బావ ఏమన్నా విశేషమా రా అంటాడు. ఆ వాంతులు పోవడం లేదని వెయిట్ చేస్తాను అనమాట. ఏందో పొట్లం పట్టింది పిల్ల అనుకుంటున్నారేమో, చూపిస్తా. మా అమ్మ చినిగిపోయిన బొంతేసిందని ఫీల్ అవ్వకండి. బెడ్షీట్ ఉతికారేసింది, అందులోపల నేను పంది పిల్లలాగా దాని మీద ఎక్కి దొల్లుతానని అది మా అమ్మ బెడ్షీట్ వేసింది. నన్ను నేను పంది పిల్ల అనుకోను ఫ్రెండ్స్, నిన్న నన్ను ఒకడు పంది పిల్ల అన్నాడు. అందుకే, లేకుంటే మా ఇంట్లో నా పేరు ఆ పేరే పెట్టి పిలిచేది, అందుకే అన్నాడేమో వాడు బహుశా పాపం. అలాంటి వాళ్ళు నెంబడే బ్లాక్ చేసుకోవాలండి, పెట్టుకోకూడదు. కామెంట్ కూడా స్క్రీన్ షాట్ తీసి మన వీడియోలలో చూపించాలి, పలానా ఐడితో మనకు కామెంట్ వచ్చిందని. అప్పుడే అనమాట అందరికీ తెలుస్తుంది అనమాట వీళ్ళు ఇచ్చి ఇచ్చి అని. ఇక్కడ వచ్చేసి మల్లెపూలు అండి, సన్నజాజి పూలు అంటారు కదా. మా అమ్మకైతే చాలా ఇష్టం ఈ పూలు అయితే. నాకు అసలు ఇష్టం లేదు ఫ్రెండ్స్, ఫ్రాంక్గా చెప్తానా, నాకు ఏ పూలు కూడా ఇష్టం లేదని చెప్పకూడదంట. ఎవరన్నా పూలు కూడా తీసుకుంటారమ్మా అంటే తీసుకోము వద్దు అనొద్దంట, రేపు తీసుకుంటాంలేండి, ఎల్లుండి తీసుకుంటాంలేండి అని చెప్పాలంట. మా అమ్మ చెప్పింది నాకు కూడా. ఈ పూలమాల కట్టేది నేనే, అది నేనే, అవి ఊడిపోయాయి కూడా నా వల్లనే. నాకు పూలు కట్టే సరిగా రాదు, అయినా కానీ నేనే కడతా అంట.
దాని రేట్ చెప్పు భగవతి.
మల్లెపూలు, సన్నజాజి పూలు మీకు తెలియదు అమ్మ.
దానిలో రేటు
రేటు 50 రూపాయలు అంట ఫ్రెండ్స్.
60 చెప్పిండు.
60 చెప్తే అడుక్కున్నా, అన్న అన్న ప్లీజ్ అన్న అంటే పోమ్మ పో అన్నాడు ఫస్ట్. అన్న ప్లీజ్ అన్న మల్లెపూల కాడ పోద్దరొద్దన్నా అన్న. మా సరేలే పాపం పిల్ల అడుక్కుంటాందని 50 రూపాయలు సరేలే కానీ వేసినాడు సన్నజాజి పూలు. ఏం చేద్దాం, మల్లెపూలు అంటాం మేము. మీరేమంటారు? మల్లెపూలే అంటారా? అంగ ఏమంటాంలే మల్లెపూలు అనక నీ బొంద అంటారా?
సన్నజాజి పూలు అవి.
సన్నజాజి పూలు సన్నజాజి పాడక మంచ కాడ పాడక అంటే కొంచెం రాదు నాకు. నేరేడు పళ్ళు ఫ్రెండ్స్, మా అమ్మ కోసం తెచ్చిన. షుగర్ ఉంటే తినచ్చని ఎవరో చెప్పినారు, నాకు కూడా తెలియదు. తినచ్చా తినకూడదా ఖచ్చితంగా కామెంట్ చేయండి. వాళ్ళు ఏమంటున్నారంటే మేము వీడియో చూస్తున్నామా లేదా అని కావాల్సి అడుగుతున్నావు కదా నువ్వు ఇట్లాంటి వల్ల అంటున్నారు. నిజమే ఫ్రెండ్స్, చూస్తారా చూడలేదో నాకు తెలియదు కదా, అందుకే అడుగుతున్నా. అసలు కాదండి ఊరికే నాకు తెలియదు నిజంగా. నేరేడు పళ్ళు అయితే అమ్మ కోసం తెచ్చిన. ఇవి కూడా ఏంటండి 60 రూపాయలు అంట పావు కేజీ. చెట్టు కొట్టుకొని రావచ్చు ఎక్కడికన్నా పోతే. ఇంత దారుణం నేను తిననేది లే పిల్లప్పటి నుంచి కూడా. ఎప్పుడో ఐదో క్లాస్లో
240 కిలో అవి.
6వ క్లాస్లో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ ఉంటే ఒక కాయ తెచ్చి మొఖాన్ని కొడుతునేది అమ్మాయి. ఇంతలా లేవు అప్పుడు, సన్నగా ఉండిండే. ఏమో తింటా అంటే అనమాట. వాడు మంచిదే చూడు, కాయ మెత్తగా అయిపోయింది ఇది. మనకంటే ముందు వాడే కాయలు ఎడతాడు దొంగ ముఖంలో. అన్నీ కలిపి 15 కాయలు రాలే 60 రూపాయలు తీసుకున్నాడు ఫ్రెండ్స్ చూడండి. మళ్ళీ నేను అర్థం చెప్పినా అంటారేమో మీరు. ఇంత మోసం ఫ్రాడ్ అండి అందరూ. ఇంకా ఇంకోటి ఇవి వచ్చేసి సీని పళ్ళు అంటాం మేము. అంటే మీరు కమలా పళ్ళు, మీరేమంటారు అబ్బా, బత్తాయి పళ్ళు అంటారేమో మీరు. రా ఏమంటారు మీరు? మా అమ్మ ఎటు చూస్తుంది నేనేం చెప్పాలంట. చూపిస్తా మీకు, చూపిస్తా తర్వాత మీకు అర్థమవుతుంది ఏం పనులా ఏందని. ఏం సంత పెట్టింది అలా మాకేంది స్వామి అనుకుంటుంటారు వాళ్ళు. ఇదే ఫ్రెండ్స్. నెమలి కన్నోడా నమిలే చూపోడా, ఇవే అనమాట. నాకు అస్సలు నచ్చవు బత్తాయి పళ్ళు. మా అమ్మ కోసమే, షుగర్ ఉన్న వాళ్ళు తినచ్చు అని చెప్పినారనమాట, అందుకని తెచ్చినా, లేకుంటే తెచ్చేదాన్ని కాదు. ఇదనమాట మా ఇంట్లో ఫేవరెట్, మా నాన్నకు, మా తమ్ముడికి, నాకు, అందరికీ. యాక్చువల్గా అయితే మేము 2:30 కల్లా ఇంటికి వచ్చినాం అనమాట. ఎవరే కానీ తగిలినారంటే బాగుంటుంది ప్యాకెట్ అని చెప్పిన. నేను వీడియో తీసేదానికి టైం వచ్చేసి ఇప్పుడు 4:30 అవుతుంది అనమాట. మా అమ్మకు షుగర్ డౌన్ అయింది, 100కి వచ్చింది. కొంచెం మా అమ్మకి తినడానికి ఇచ్చి తినిపించి కూర్చోబెట్టి మా అమ్మని లేపి ఇంకా రా అంటే మా అమ్మ రామ్మ వీడియో తీద్దు. నేనేమి వీడియో తీస్తాను చెప్పలే ఫ్రెండ్స్, ముందే చెప్తాను. ఏం వీడియో వద్దులేమా అని చెప్పిన. మా అమ్మ లేదు లేదు కష్టపడి తెప్పించుకున్నావన్నీ వీడియో తీసుకోమ్మా అనింది, అందుకని వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. జిలేబీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవి బెల్లం జిలేబీ అండి. అండి ఆయిల్ అంత గారింది పాకం ఫ్రెండ్స్, ఇది ఆయిల్ కాదు, బెల్లంతో చేసిన జిలేబీ అంట. చక్కెరతో చేసినవి అంతకుముందు ఉండే, ఈ మధ్య 2 సంవత్సరాల నుంచి ఆ అన్న బెల్లం జిలేబీ కూడా పెడతాడు. 8 రూపీస్ అండి పావు కిలో. ఇంత కాస్ట్ కరెక్టే అంటారా పెట్టడము?
అవసరం లేదంటారా? ఏమో కామెంట్ చేయండి. మళ్ళీ పందిలాగా తింటా మళ్ళీ కామెంట్ చేయంటాను దీన్ని అనుకోకండి. నేనేం పందిలాగా తినట్లే, మందిలా తింటానా. బా కమ్మగుంది. ఓకే ఫ్రెండ్స్, టమాటా పళ్ళు వచ్చేసి కిలో మర్చిపోయినా 50 రూపాయలు ఫ్రెండ్స్. మర్చిపోయినా 60 రూపాయల మర్చిపోయినా ఫ్రెండ్స్, సారీ ఏమనుకోకండి.
60 రూపాయలు.
60 రూపాయలు అంట ఫ్రెండ్స్.
నిన్న 80 ఉన్నాయంట, ఇవాళ 60.
నిన్న 80 నడిచినాయి అంట. ఉదయం
మన ఊర్లో 80 పొద్దున.
వాడు తెచ్చిలే 40 రూపాయలు అండి, 80 రూపాయలు కిలో.
పావు కేజీ అర్ధ కేజీ 40 రూపాయలు అని తెచ్చినవాడు.
ఉదయం బెండకాయలు ఎంతో నాకు తెలియదు ఫ్రెండ్స్, బెండకాయలు మా అమ్మకే తెలుసు. నాకు తెలిసిందంతా ఒకటే ఫ్రెండ్స్, పావు కిలో అల్లం 60 రూపాయలు కట్టుకున్నాడు, కేజీ క్యాబేజ్ 40 రూపాయలు కట్టుకున్నాడు, అర్ధ కేజీ కాకరకాయలు వచ్చేసి 60 రూపాయలు కట్టుకున్నాడు, ఇది ఒకటి 20 రూపాయలు కట్టుకున్నాడు, ఇది 80 రూపాయలు, 75 80 రూపాయలు కట్టుకున్నాడు, ఇవి 50 రూపాయలు, ఇవి 60 రూపాయలు, ఇవి కూడా అంతే 100 రూపాయలు 2 కిలోలు. ఇది వచ్చేసి 30 రూపాయలు ఫ్రెండ్స్ కొత్తిమీర కట్ట. ఇది వచ్చేసి 5 రూపాయలకి. ఇంకొక రవ్వ అంటే పోమ్మ ముందు నుంచి అనింది ఫ్రెండ్స్ మా అమ్మ నామ. ఈ పచ్చిమిర్చి వచ్చేసి పావు కిలో 40 రూపాయలు అండి, బ్లాక్ పచ్చిమిర్చి వచ్చేసి. ఈ పచ్చిమిర్చి వచ్చేసి అర్ధ కిలో 40 రూపాయలు అంట. దానికి దీనికి చూడండి, పావు కిలో 40 అంటే ఇవి అర్ధ కిలో 40 అంట. మటికాయలకు 40 రూపాయలు అంట కిలో. నాకు తెలియనిదంతా బెండకాయలు టమాటా పల్లె ఫ్రెండ్స్. అప్పుడు ఏంటంటే పక్కన చూస్తుండే ఎవరో పక్కన పిల్లలు పోతా అంటే పిల్లలను చూస్తాను. నాకు సన్న పిల్లలు కనిపిస్తే ఇష్టం, వాళ్ళకి వెళ్ళి చూస్తాను. ఇంకా మా అమ్మ మీద అందరికీ చెప్తుంటారు, మీ పిల్లల్ని చూస్తాను, మా పిల్లలు ఎత్తుకోవాలని అంటారు అనమాట. హాస్పిటల్కి పోయినా ఎవరిన పిల్లలు ఎత్తుకొని వచ్చి వాళ్ళకి వెళ్ళి చూస్తుంటాను, వాళ్ళు నాకు చూసి ఈ అని అంటారు, నేను కూడా ఈ అని ఆడుకుంటా అంటే ఇంకా అన్నీ మర్చిపోతాను అనమాట. పిల్లల మీద ఇష్టం ఎక్కువ ఉంది కాబట్టి దేవుడు మాకు ఇవ్వకుండా ఇంకా దూరం దూరం చేస్తాడని నేను అనుకుంటాను. ఓకే, ఎప్పుడు ఇదే టాపిక్ చెప్తే బోర్ కొడుతుంది. కూరగాయలు రేట్ వచ్చేసి అవి. మీ ఊర్లో ఎంత కాస్ట్ ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పోయి జిలేబీ తింటాను.